ఈరోజు నేను కీరా దోసకాయతో పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న రెసిపీ. అమ్మమ్మ చాలా రకాల పచ్చళ్ళని చేస్తుంది. అందులో నాకు నచ్చిన ఒక పచ్చడి రెసిపీ ఇది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ వేడి వేడి అన్నంలో నెయ్యి కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది చేసుకోవటానికి కీరా దోసకాయ తొక్కని తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కడాయిలో కాస్త ఆయిల్ వేసి వేడయ్యాక జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకొని కట్ చేసిన దోసకాయ ముక్కలు, రుచికి తగ్గ ఎండు మిరపకాయలను వేసి దోసకాయ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పచ్చి కొబ్బరి, కొద్దిగా చింతపండు, గుప్పెడు కొత్తిమీరని వేసి ఇంకొక నిమిషం ఫ్రై చేసి స్టవ్ ఆపేసి ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి రుచికి తగ్గ ఉప్పుని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పోపు కోసం కొద్దిగా ఆయిల్ని వేసి వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి ఇవి నీట్గా ఫ్రై అయ్యాక గ్రైండ్ చేసిన పచ్చళ్ళు వేసి కలుపుకోండి.